శ్రీమంతుడైన దేవుడు ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండని పిలుచుచూ ఉన్నాడు. మానవుడు పాప భారము చేత మూలుగుతూ ఉన్నాడు. రక్షించేవాడు ఎవడో లేక ఎదురు చూస్తూ ఉన్నాడు. అందుకనే సామెతల గ్రంథంలో మానవుడు ఆరోగ్యంగా ఉన్నాడని చెప్పినప్పటికీ కూడా మానవుని ఆత్మ నలిగిపోతుందని దేవుని వాక్యంలో తెలియచేస్తూ ఉందండి. అనగా మానవుడు ధరించిన శరీరం ఇక్కడ విడిచిపెడతాడు. అతడు మానవుడు ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? పరలోకం చేరాలి. పరలోకం చేరకుండా భూమి మీద చేరుతున్నాడు కాబట్టి దేవునికి దగ్గరగా ఉండటం లేదు. కాబట్టి అతడు నరకానికి వెళ్ళిపోతాడు. నరకంలో అగ్ని ఆరదు, పురుగు సావదు, పండ్లు పటపటా కొరుకుచుందురని వాక్యము తెలియచేస్తుంది. సహోదరుడా, ఈ పాప భారము నుండి ప్రభువు మాత్రమే నీకు విడుదలిస్తాడు. ఈ పాప భారము నుండి ప్రభువు మాత్రమే నిన్ను రక్షిస్తాడు. ఇది మిక్కిలి అనుకూలమైన సమయం అండి. ఇది రక్షణ దినం. ఈ దినమందే యేసు ప్రభువునందు మీరు విశ్వాసం ఉంచండి. ఆయన శాంతియును, సమాధానమును, సంతోషమును మీకు అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ రక్షణ, ఆయన పిలుపు, ఆయన ఇచ్చే స్వస్థత, ఆయన ఇచ్చేటువంటి ధన్యతలు ఏది కూడా పోగొట్టుకోకుండా మీరు సొంతం చేసుకోండి. మీ గదిలోనికి వెళ్ళండి. యేసు ప్రభువా, నా పాపములు క్షమించండి, నన్ను రక్షించండి అని వేడుకోండి. దేవుడు తప్పగా మీకు రక్షణ ఇస్తాడు. ఈ మాటలు విన్న ఈ ప్రజలందరినీ ఆయన రక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన మా తండ్రి, నీ సువార్త వినబడింది. నీ యందు వారి ప్రయాసమంతా తొలగించి రక్షించి కాపాడమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.